కొండలో వెలిసినటువంటి రేణుకా ఎల్లమ్మ జాతర జరుగుతూ ఉంది. చివరి నాలుగవ మంగళవారం ఈరోజు అత్యంత వైభవంగా చూసారా ప్రజలందరూ కూడా, adoni ప్రజలు అత్యంత వైభవంగా కొలిచేటువంటి ఎల్లమ్మ జాతరకి ఎలా తరలి వచ్చారని. ఈరోజు ఈ నాలుగు వారాలుగా నాలుగు మంగళవారాలు అత్యంత నిష్ఠతో చేసేటువంటి పూజా పునస్కారాలన్నీ కూడా అత్యంత వైభవంగా చేసేటువంటి అమ్మవారి అలంకరణ అయితేనేమి, దర్శనాలు అయితేనేమి, ప్రసాదాలు అయితేనేమి, ఇవన్నీ కూడా చాలా గొప్పగా జరుగుతూ ఉన్నాయి. లక్షలాది మంది adoni మాత్రమే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రం నుంచి కూడా ఎంతోమంది ఇక్కడికి వచ్చి అమ్మవారిని కొలుచుకొని అమ్మవారి ఆశీస్సులు పొందే ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు నేను కూడా అందరితో కలిసి అమ్మవారి దర్శనానికి వెళ్ళాను. పెద్దలందరూ కూడా మంచి దర్శనం చేయించినారు, ఆశీర్వాదాలు ఇచ్చినారు. ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులతో adoni ఇంతింతగా అభివృద్ధి చెందాలని, adoni ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశంలో అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు చల్లగా ఉండాలని, అమ్మవారి దీవెనలతో ఈసారి మంచి వర్షాలు పడి పంటలు బ్రహ్మాండంగా పండాలని, సుఖశాంతులతో ప్రతి కుటుంబము కూడా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకున్నాను.